హాయ్ అండి, రాయలసీమ స్పెషల్ తలకాయ కర్రీ మటన్ అనమాట. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. కడాయి పెట్టేసుకొని జీలకర్ర వేసేసి, కరివేపాకు, కొంచెం పుదీనా, మెంతాకు వేసేసి, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుందన్నమాట. బాగా ఫ్రై చేసుకోండి. 2 లావు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో అయితే తలకాయ కర్రీ ఉంటుంది కదా, అది వేసి కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి ఇలా కుక్కర్ ఒక 2 విజిల్స్ అలా 3 విజిల్స్ వేసుకోవాలన్నమాట. సగం బాయిల్ అయిపోవాలి. ఇలా చేసుకుంటే మనకు తొందరగా ఉడుకుతుంది. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోండి దీంట్లోకి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ అలాగా వేసేసి ఒక 2-3 విజిల్స్ అంటే హాఫ్ బాయిల్ కావాలి. అలా ముందే కుక్ చేసుకొని పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, తొందరగా అవుతుంది కూడా. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా పడుతుంది అల్లం పేస్టు, ఇక్కడ కొంచెం వేసాను ఫ్రైకి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మసాలా రెడీ చేసుకోవాలండి. గసగసాలు, కొబ్బరి, అల్లం, కొంచెం అల్లం, కొత్తిమీర, టమాటా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది మెత్తగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా చాలా మంచిగా ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం గసగసాలు, కొబ్బరి అవన్నీ వేస్తాం కదా, గ్రేవీ కూడా వస్తుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసి కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం దాంట్లో కొంచెం పసుపు వేసింటాము. కారం వేసేసి సాల్ట్, మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ దాంట్లో ఉడికించుకోవడానికి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి గ్రేవీ కోసం అనమాట. ఇప్పుడు ఇది కొంచెం బాగా ఫ్రై కావాలి. ఇది మనకు ఆయిల్లో ఫ్రై అయితే మసాలా స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు ఉడికించిన తలకాయ కర్రీని దీంట్లోకి వేసేసుకోవాలి. మటన్ ఎంత బాగుంటుందో, తలకాయ కర్రీ చాలా హెల్దీ కదా. ఇప్పుడు మొత్తం కలిపేయాలి. ఇలా బాగా కలిపేసేసుకొని కొంచెం ఇంకా వాటర్ పడుతుంది. మనకు హాఫ్ బాయిలే అయింది కాబట్టి ఇంకో కనీసం ఒక 15-20 నిమిషాలు బాగా ఉడికియాలి. అందుకని ఒక హాఫ్ చెంబు వాటర్ వేస్తున్నాము. ఇప్పుడు బాగా కలిపేసి ఒక 15 నిమిషాలు అలా బాగా ఉడికి అలా ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి ఉంటుంది కదా, మిరియాల పొడి కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది. ఆ ఘాటు తెలుస్తూ ఉంటుందన్నమాట. కొంచెం మిరియాల పొడి కూడా, ఇది మిరియాల పొడి అండి, ఇది కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు బాగా ఉడికియాలి. ఎంత ఉడికితే అంత బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తం అంతా పట్టుకోవాలి కాబట్టి గ్రేవీ బాగా ఉడికిచ్చేసి కొత్తిమీర సర్వ్ చేసుకోవడమే అండి. అసలు ఇలానే చేసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందో అంత బాగుంటుంది. నిజంగా ఎంత బాగుందో అంత బాగుంటుంది. ఇలా ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ చూసారా ఎంత బాగా వచ్చిందో.